కామారెడ్డి జిల్లాలో విష జ్వరాలు వణికిస్తున్నాయి. బాన్సువాడ మండలం కోనాపూర్, హన్మాజీపేట్ గ్రామాల్లో ప్రతి ఇంట్లో ఒకరు,ఇద్దరు విషజ్వరాలతో బాధపడుతున్నారు. ఈ గ్రామాలకు ఎవరు వెళ్లాలన్నా భయపడుతున్నారు. అధికారులు హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేశారు. జ్వరం, కీళ్ల నొప్పులతో బాధపడుతున్నట్లు గ్రామస్తులు తెలుపుతున్నారు. వైద్య సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్లి ఆరోగ్య పరిస్థితి తెలుసుకుని మందులు సరఫరా చేస్తున్నారు. మందులు ఎంత వాడినా వారాల తరబడి జ్వరం తగ్గడం లేదని, వ్యాధి అంతు చిక్కడం లేదని గ్రామస్తులు తెలుపుతున్నారు.
సర్ది, దగ్గు, జ్వరం ఏమన్నా?
అది వాటర్.
చేతులు కాళ్ళు రకరకాలు.
ఇష్టమమ్మా.
ఈ నోరంతా ఇదైంది.
అవి వేసుకోండి. ఒక 5 రోజులు కంటిన్యూ చేసుకుంటే మీకు కవర్ అవుతుంది.
మంచి మంచిగా.
ఇప్పుడు అమ్మ ముందే ఉన్నాయా? ముందే ఉన్నాయంటే ప్రాబ్లమ్స్ దాని గురించి
అదే ఇవన్నీ
ఏం కాదు.
గ్లూకోజ్ పెట్టి గ్లూకోజ్ పెట్టిస్తాను.
టాబ్లెట్స్ కొన్ని పట్టుకొచ్చాను. పట్టుకురాపోరా. కొంచెం చట్నీలు తిన్నా, పులుపు తిన్నా చెప్పేది. అయితే మనకి అల్సర్ ఉన్న వాళ్ళని
రెండు కలిపాను అన్నారు.
నిన్న సరే ఇచ్చినాం కదా మేడం టాబ్లెట్స్.
ఇప్పుడైతే ఏం లేదు కదా, జ్వరం అయితే ఏం లేదు కదా. ఓఆర్ఎస్ కూడా ఇచ్చేసాను.
మొన్న 3 టైమ్స్ వేసుకోండి. 3 టైమ్స్ దీంతో కాల్షియం.
ఇప్పుడైతే ఇదే ఒకటి అదొకటి వేసుకో.
ఎప్పుడు జరైనాక.
తిననా?
నా పేరు లక్ష్మి, నేను హెల్త్ సూపర్వైజర్ పిఎస్ హనుమాజీపేటను. తర్వాత ఇక్కడ విలేజ్ కోనాపూర్లో 1 వీక్ నుండి క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. మరియు హౌస్ టు హౌస్ ఆశాలు, ఏఎన్ఎంస్ సర్వే చేస్తారు. ఫీవర్ వచ్చిన వాళ్ళందరికీ హౌస్ టు హౌస్ తిరగకుండా ట్యాబ్లెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి హెల్త్ ఎడ్యుకేషన్ కూడా ఇస్తున్నాం. శానిటేషన్, పరిసరాల పరిశుభ్రత గురించి, వ్యక్తిగత పరిశుభ్రత గురించి కూడా వాళ్ళకు చేతి శుభ్రత గురించి తెలియజేయడం జరుగుతుంది. మళ్ళీ వాటర్ గురించి కూడా కాచి చల్లార్చిన వాటర్ తాగాలని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇంటి చుట్టుపక్కల పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, మరియు ఎవరికైనా ఏమన్నా ప్రాబ్లం ఉన్న వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏఎన్ఎం, ఆశ అందరు ఇంటింటికి తిరుగుతూ వాళ్ళకి ఫీవర్ వచ్చిన మలేరియా టెస్ట్, బిఎస్ స్లైడ్స్ కూడా తీయడం జరుగుతుంది. తీసి పిఎస్సికి పంపించడం జరుగుతుంది. ట్యాబ్లెట్స్ కూడా అందరికీ అందుబాటులో ఇవ్వడం జరుగుతుందండి. ఈ హౌస్ టు హౌస్ సర్వే చేస్తుండగా ఆ ఇంటిలో ఒకరు లేక ఇద్దరు ఫీవరు అండ్ బాడీ పెయిన్స్ బాధపడుతున్నారు. వారికి కూడా మేము ట్యాబ్లెట్స్ అందివ్వడం జరుగుతుంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!